Hi, welcome back to Yukthasri vlogs. ఈరోజు నేను కర్బూజా జ్యూస్ మిల్క్ లేకుండా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. దానికి 2 కర్బూజాలను తీసుకున్నాను నేను. ఇవి ముందుగా విత్తనాలన్నీ పక్కన తీసి పెట్టుకోవాలి. పైన తోలు తీసేసేయాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా అంతటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ కర్బూజా ముక్కల్ని జ్యూస్ జార్లోకి తీసుకోవాలి. ఇది సమ్మర్లో చాలా చల్లదనాన్ని ఇస్తుంది ఈ కర్బూజా జ్యూస్ అనేది. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసాము. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న మిక్సీ మిశ్రమాన్ని గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. అంతే. మీకు కావాలంటే ఈ కర్బూజా స్వీట్గా ఉంది, అందుకని నేను షుగర్ యాడ్ చేయలేదు. కావాలంటే హనీ యాడ్ చేసుకోవచ్చు. స్వీట్గా ఉంది కాబట్టి నేను హనీ ఏదో కొద్దిగా యాడ్ చేశాను, మీకు చూపించాలి కాబట్టి. ఇలా కలుపుకొని తాగేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.